అందరికీ జై భీమ్ అండి. ఈరోజు పెరియార్ రామస్వామి 146వ జయంతి సందర్భంగా అందరికీ కూడా జై భీమ్. Kurnool పట్టణంలో గత 10 రోజుల నుండి జరుగుతున్నటువంటి పోరాటం ABC camp క్వార్టర్స్ను ఖాళీ చేయించి ప్రభుత్వము అభివృద్ధి కార్యక్రమాల కోసం వాడుకుంటారని చెబుతున్నటువంటి మాట. నిజంగా ప్రభుత్వం ఏదైనా అభివృద్ధి చేస్తారు, ఇక్కడ డెవలప్మెంట్ కోసం ఈ స్థలాన్ని వాడుకుంటారు అంటే అందుకు మొదటగా సంతోషించేది SC ST BC minority Mahila Ikya Vedika. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఖాళీ చేయించడానికి కూడా పూనుకునేది కూడా SC ST BC minority Mahila Ikya Vedika. ఎందుకంటే గతంలో చాలాసార్లు ఇక్కడ నోటీసులు ఇస్తూ వచ్చారు. నోటీసులు ఇచ్చేది మళ్ళీ జనాలను పట్టించుకోకుండా ఉండడం వలన ఎప్పుడులాగే ఇచ్చిన నోటీసులు అనుకొని ఇక్కడ జనాలు ఒక భ్రమలో ఉన్నారు. ఈసారి ఇచ్చిన నోటీసులు ప్రభుత్వ అధికారులు సీరియస్గా ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో ఇచ్చినటివి అనేది వాళ్ళకి తెలియకోకుండా కొంత నిర్లక్ష్యంగా ఉన్నదైతే వాస్తవమే. ఈసారి ఇక్కడ ఉన్నటువంటి క్వార్టర్స్ను ఖాళీ చేయించి అనాథరైజ్డ్గా ఎవరున్నారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయించి ఈ స్థలాన్ని అభివృద్ధి కోసం, అభివృద్ధి కార్యక్రమాల కోసం వాడుకుంటారు గవర్నమెంట్ అనేది ఈ మధ్యలో చెప్తున్నటువంటి కొంతమంది ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. ఏదైనా కూడా ఈ R&B క్వార్టర్స్లో ఉండడానికైతే ఎవరికీ హక్కు లేదు అన్నది జగమెరిగిన సత్యం. దానిని SC ST BC minority Mahila Ikya Vedika కాదనటం లేదు. ఖచ్చితంగా ఖాళీ చేయాలనే ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఆ ఖాళీ చేయించడానికి మాత్రమే గడువు అడుగుతున్నాం. ఎందుకంటే దాదాపు 400 కుటుంబాలు అనాథరైజ్డ్గా ఉన్నాయని ప్రభుత్వ అధికారులు చెప్తా ఉన్నారు. ఈ 400 కుటుంబాలలో కూడా పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు బళ్ళకు వెళ్తూ ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా దగ్గర ఏవైతే స్కూల్స్ ఉంటాయో ఆ స్కూల్స్లో చేర్పించుకొని ఉంటారు పిల్లల్ని. సడన్గా ఇప్పుడు ఖాళీ చేసి ఎక్కడికో వెళ్తే స్కూల్స్ దూరం అవుతాయి, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇబ్బంది అవుతుంది. ఈ అకాడమిక్ సంవత్సరం వరకు ఇవ్వండి అని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల తరపున SC ST BC minority Mahila Ikya Vedika పోరాడింది.
అంతేగాని ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే అవే ఆర్ఎండ్బి డిపార్ట్మెంటు ఇండ్లు ఇవ్వాలని కానీ, ఇక్కడే వాళ్ళకు ఏర్పాటు చేయాలని కానీ ఎక్కడ SC ST BC minority Mahila Ikya Vedika పోరాటం చేయలేదు. ఇది అందరూ గమనించాలి. రాజకీయ నాయకులు కానీ, Kurnool టౌన్లో ఉన్న ప్రజలు కానీ, ప్రజా సంఘాల నాయకులు కానీ, ఇంకా ఎవరైనా కానీ. మేము 3 రోజులు చేసిన పోరాటంలో ఎక్కడైనా చూడండి, గడువు మాత్రమే అడుగుతూ పోరాటం చేయడం జరిగింది. ఖాళీ చేయించడానికి మాత్రమే గడువు అడిగాము. ఒకటేసారి 450 కుటుంబాలు టౌన్లో వెళ్ళి బాడిగలకు అడిగితే ఇండ్లు ఉన్నటువంటి యజమానులు ఈరోజు 5,000 ఉన్న బాడిగ 8,000 9,000 చెప్తూ బాడిగలు విపరీతంగా పెంచుతున్నారు. కాబట్టి టైం ఇస్తే ఆ టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చిన్నగా ఖాళీ చేసి వెళ్ళిపోతారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు చర్చలకు పిలిచినప్పుడు ఆర్డీఓ గారికి కూడా అదే చెప్పాము. మేము మొదటి రోజు ధర్నా చేసినప్పుడు డిఆర్ఓ గారికి కూడా అదే చెప్పాము, కాస్త గడువు ఇవ్వండి, పిల్లలకు అకాడమిక్ ఇయర్ సంవత్సరం వరకు ఏదైనా గడువు ఇస్తే పిల్లల చదువు ముగించుకొని వెళ్ళిపోతారు ఇక్కడ ఉన్న వాళ్ళు. లేదంటే కనీసము దసరా, దీపావళి రెండు పెద్ద పండుగలు వస్తున్నాయి, ఇప్పటికిప్పుడు ఇల్లు ఖాళీ చేయడం అంటే కుటుంబాలకు కొంత ఇబ్బందిగానే ఉంటుంది. కాబట్టి కనీసం ఒక 3 నెలలైనా గడువు ఇవ్వండి అని చెప్పేసి కోరడం జరిగింది. మేము జిల్లా అధికారులను అడుగుతూ ఉన్నప్పుడు జిల్లా అధికారులు మా చేతుల్లో లేదని చేతులు ఎత్తేసినప్పుడు దీని వెనక రాజకీయ కోణం ఉందని చెప్పేసి Kurnool ఎమ్మెల్యే గారితో మాట్లాడదామని వెళ్ళడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఇంట్రెస్ట్ చూపెట్టకపోవడంతో ఎమ్మెల్యే గారికి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏదో ఉంది అని చెప్పేసి మేము మాట్లాడడం జరిగింది. అయితే ఆ తర్వాత దీనిని రకరకాలుగా తీసుకుపోవడం జరిగింది. తర్వాత ఆర్డీఓ గారు మాట్లాడి ఒక నెల గడువు ఇస్తాము అంటే సరే ఆ ఒక నెల అయినా ఇల్లు చూసుకోండి అమ్మా ఎక్కడో ఒక చోట అని చెప్పడం జరిగింది. ఇక్కడ రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ, ఎంప్లాయీస్ కానీ, ఇంకొకరు కానీ వెళ్ళిపోతారు. వాళ్ళకు పెన్షన్ వస్తుందో జీతాలు వస్తాయో ఎక్కడో చోట బాడీ కట్టుకుంటారు. ఒక 1000, 500, 2000 ఎక్కువ ఉన్నా కట్టుకుంటారు. కానీ ఏ ఆధారం లేనటువంటి వాళ్లకు, ఎక్కడా వెళ్ళలేనటువంటి ఎవరైతే బిలో పావర్టీ లైన్ వాళ్ళు ఉన్నారో, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఫిల్టర్ చేసి వాళ్లకు టిడ్కో ఇల్లో లేకపోతే ప్రభుత్వం ఎక్కడో చోట స్థలాల్లో చూపించి వాళ్ళను ఖాళీ చేయించండి సార్ అని అడగడం జరిగింది. ఇవన్నీ కూడా ఎవరికి కాబట్టట్లేదు.
ఎవరో ఇక్కడ అనాథరైజ్డ్గా ఉన్నారు, ఎవరో బాడిగలు తింటున్నారు, బాడిగలు తినుకుంటా వేలకు వేలు సంపాదిస్తున్నారు. అందరికీ తెలుసు కదా ఎవరు బాడిగలు తింటున్నారు అనేది. మళ్ళీ నేను అడుగుతా ఉన్న ప్రభుత్వ అధికారులకు, వాళ్ళ మీద ఏమైనా కేసులు పెట్టారా? వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకున్నారా? బాడిగ తింటున్న వాళ్ళను మీరు ఏమైనా వెరిఫై చేశారా? ఎవరిక్కడ బాడిగలు వసూలు చేస్తున్నారు? ఆ చేసే వ్యక్తుల మీద ఏమైనా కేసులు పెట్టి బాడిగలు ఏమైనా రికవరీ చేయించి పేదలకు ఇప్పించారా? ఇవన్నీ ఏమీ లేదు. ఊరికే బాడిగలు తింటున్నారు, బాడిగలు తింటున్నారు. ప్రతి ఒక్కరు మాట్లాడడం అదే. అధికారం మీ చేతిలో ఉంది, ఎవరు తింటున్నారో ఎంక్వైరీ చేయించండి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అంటే మీ వాళ్ళని చెప్పేసి కామ్గా ఉన్నారా? తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా? తప్పు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి పేదలు, ఏ ఆధారం లేనటువంటి పేదలకు ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు వేరే చోట ఆల్టర్నేట్గా ఏదైనా చూపించాలి. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, కలెక్టర్లకు దిశానిర్దేశం చేసినప్పుడు అన్నీ కూడా రూల్స్కు గెరిగీసుకొని మీరు పనిచేయొద్దండి, కొన్ని మానవీయ కోణంలో చూడండి అని చెప్తా ఉన్నారు. మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఆలోచన జిల్లా కలెక్టర్లకు ఉండదా అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులకు కానీ ఆర్ఎండ్బి శాఖ వాళ్ళకు కానీ లేదా అని అడుగుతా ఉన్నా. లోకాయుక్త చెప్పింది, లోకాయుక్త ఆర్డరు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. లోకాయుక్త ఆర్డర్ని మేము కూడా గౌరవిస్తామండి. లోకాయుక్త ఆర్డర్ ఏం లేదు. ఎవరైతే అనాథరైజ్డ్గా ఉన్నారో వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే కమర్షియల్గా వాటిని పర్పస్ మిస్యూజ్ చేస్తున్నారో, ఎవరైతే అక్కడ బాడిగలు వసూలు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్తా ఉంది లోకాయుక్త, గౌరవ లోకాయుక్త. మళ్ళీ మీరు ఆ చర్యలు తీసుకున్నారా బాడిగలు వసూలు చేసే వాళ్ళ మీద? లేదే. ఖాళీ చేయించడంలో ఉన్నటువంటి ఇంట్రెస్టు బాడిగలు తింటున్న వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకోరా? నేను అడుగుతా ఉన్న జిల్లా కలెక్టర్ గారిని, ఇక్కడ ఎవరైతే బాడిగలు తీసుకుంటున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఇక్కడ ఎవరైతే దారిద్ర్య రేఖకు దిగువన ఉండి బాడిగలు కట్టుకోలేక ఈ ఇల్లులోకి వచ్చినారో వారికి, అటువంటి కుటుంబాలకు టిడ్కో ఇల్లు లేకపోతే ప్రభుత్వ స్థలాలు కేటాయించి వాళ్ళను ఖాళీ చేయించమని చెప్పేసి SC ST BC minority Mahila Ikya Vedika తరపున సవినయంగా కోరుకుంటున్నాం. ఇప్పటికైనా కూడా ప్రతి ఒక్కరూ రూల్స్ గురించి మాట్లాడే వాళ్ళు దీనిని అర్థం చేసుకొని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రతిదీ రూల్స్ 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 ఏమి? ఎంతమంది రాజకీయ నాయకులు ఏమేం కబ్జాలు చేసలేరు Kurnoolలో? అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీల నాయకులు కానీ ఏమేమి కబ్జాలు చేసినారో చెప్పమంటారా? నేను ఇదే Kurnool బిడ్డనే. ఒక ఫ్యాక్షన్ నాయకుడి మీద పోరాటం చేసి నేనేం కోల్పోయినానో నాకు తెలుసు. అది అధికార పార్టీలు కానీ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీల నాయకులు కానీ అన్నీ కూడా ఏం కబ్జాలు చేసినారో మాకు తెలుసు. వాళ్ళ కబ్జాల గురించి మాట్లాడకుండా, వేల వేల ఎకరాలు వందల ఎకరాలు కబ్జాలు చేస్తే మాట్లాడకుండా, చెరువులు కబ్జాలు చేసి వెంచర్లేసి ఈరోజు ప్లాట్లుగా చేసుకుంటున్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడకుండా, వంద అడుగుల రోడ్లు కబ్జాలు చేసి వెంచర్లేసి ఈరోజు అమ్ముకుంటున్నటువంటి నాయకుల గురించి మాట్లాడకుండా, పేదలు బాడిగలు కట్టుకోలేక ఇక్కడ ఏదో ఖాళీగా ఉన్నాయని చెప్పేసి వచ్చి ఇక్కడ దూరితే వాళ్ళ మీద పెద్ద పెద్ద మాటలు. పేదలు ఏం కబ్జాలు చేయలేదే? ఆర్ఎన్బి అపార్ట్మెంట్లను ఏమి రిజిస్టర్లు చేయించుకోలేదే? ఆర్ఎన్బి క్వార్టర్స్ని ఏం రిజిస్టర్ చేయించుకోలేదే ఎవరు? వాళ్ళు ఏమీ పట్టించుకోకపోతే, ఆర్ఎన్బి శాఖ వాళ్ళు పట్టించుకోకపోతే పాడుపడినటువంటి క్వార్టర్స్లో నివాసం ఉంటున్నారు. అది కూడా బాడిగలు కట్టలేక, కిరాయిలు కట్టుకోలేక, బాడిగ డబ్బులు మిగులుతాయని ఒక ఆశతో, ఆ డబ్బులు పిల్లల చదువులకో లేకపోతే వాళ్ళ కుటుంబాలు నడవడానికో ఉపయోగపడతాయని ఒక ఆశతో జీవిస్తున్నారే కానీ ఇవి కబ్జా చేయడానికి కాదు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఖాళీ చేయడానికి సిద్ధమయ్యారు. కాకపోతే వాళ్ళకు గడువు మాత్రమే అడుగుతున్నారు. ఆ గడువును జిల్లా కలెక్టర్, కొత్తగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ స్పందించి విద్యార్థుల అకాడమిక్ ఇయర్ వరకు కనీసం గడువు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అందరికీ జై భీమ్.